అది నువ్వే మరి ఓపెన్ చేయి.
అసలు నువ్వేమనుకుంటున్నావు? అయినా నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో కూడా నీకు తెలీదా? ఏంటి వదినా అలా మాట్లాడుతున్నావేంటి? అదే ఏం మాట్లాడుతున్నానో అని నీకు అర్థం కావట్లేదా అని నేను అంటున్నాను అని కోపంగా అంటూ ఉంటే, చెప్పు వదినా, అసలు నువ్వేమనుకుంటున్నావో చెప్తేనే కదా తెలుస్తుంది. ఏముంది చెప్పడానికి? ఏం లేదు. పెళ్లి చేద్దామని అనుకున్నాం కదా, కానీ అనుకోని కారణాల వల్ల ఆ పెళ్ళి ఆగిపోయింది. పైగా నువ్వు కూడా ఇక ఈ విషయం గురించి పూర్తిగా మర్చిపోయినట్టు అనిపిస్తుంది. అదేం లేదు వదిన, ఇద్దరు ఒకటైతే ముందుగా సంతోషపడేది నేనే కదా వదిన, నేనెందుకు అభ్యంతరం చెప్తాను? అభ్యంతరం చెప్పవనే అడుగుతున్నాను. దాని గురించి త్వరగా మనం ఆలోచించి ఇద్దరిని ఒకటి చేయాలి, అర్థమవుతుందా? సరే వదిన, ఇద్దరిని ఒకటి చేద్దాం, డైరెక్ట్ పెళ్ళే పెట్టుకుందాం. అది కూడా గుళ్ళోనే ఇద్దరికి పెళ్లి జరిపించాలని నేను అనుకుంటున్నాను. మరి నువ్వేమనుకుంటున్నా అని అనగానే, వదిన నువ్వు గుళ్ళో జరిపించాలని అనుకున్నప్పుడు నేనెందుకు అభ్యంతరం చెప్తాను? విహారితో మాట్లాడతావా, నన్ను మాట్లాడమంటావా? పర్లేదు వదిన, నేను మాట్లాడతాను. మీరు ఏ రోజో మంచి ముహూర్తం ఖాయం చేయండి, అదే ముహూర్తంలో నా కొడుకు వస్తాడు. సరే, నేను పంతులు గారితో మాట్లాడి వివరాలు నీకు నేను చెప్తాను అని అంటూ ఇక అక్కడి నుండి పద్మాక్షి వెళ్ళిపోగానే, అంటే అత్తయ్య ఇప్పుడు మళ్ళీ నాకు సహస్రకి పెళ్లి చేయాలని అనుకుంటుంది. నాకు ఆల్రెడీ పెళ్ళైన విషయం ఈ ఇంట్లో ఎవరికీ తెలియదు. అలా అని నేనెవరికీ చెప్పలేను కదా. ఇప్పుడు నేను ఏం చేయాలి అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక అంతలో రూమ్లో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా ఇక యమున వస్తుంది. ఏం చేస్తున్నావురా? ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదమ్మా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను. నాకంతా అర్థమైందమ్మా, నేను విన్నాను. అత్తయ్య మాట్లాడటం, మీతో చెప్పటం అవన్నీ కూడా విన్నానమ్మా. మరి ఏమంటావురా? ఏముందమ్మా, నేను నీతో ఒక విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను. ఎలాగో పెళ్ళి ఆగిపోయింది, ఇక నన్ను కాస్త ఫ్రీడమ్గా వదిలిపెడితే బాగుంటుందని అనిపిస్తుంది. ఇప్పట్లో నాకు పెళ్లి ఆలోచనలు ఏవీ పెట్టకండమ్మా అని విధంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే, వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? ఇప్పుడు వదినకు నేను ఏమని సమాధానం చెప్పను? నేను సమాధానం చెప్తే ఇక ఇంట్లో భూకంపమే రేగుతుంది. అలా అని వాణ్ణి నేను ఎలా ఒప్పించాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను ఏం చేయాలి అని మనసులో యమున అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం లక్ష్మితో నేను ఎలాగైనా మాట్లాడాలి, ముందుగా నేను లక్ష్మిని బయటికి తీసుకెళ్ళాలి అని అంటూ వెంటనే లక్ష్మిని పిలుస్తూ ఉంటాడు.
ఏమైంది బాబుగారు అలా ఉన్నారేంటి?
నువ్వేట్రా?
నీతో నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను లక్ష్మి. అయితే ఏంటి బాబుగారు చెప్పండి. ఇక్కడ కాదు నేను మాట్లాడేది, ముందు నాతో పద అని అంటూ ఇక వెంటనే కారెక్కేసి అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఎక్కడికి బాబుగారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు? లక్ష్మి మళ్ళీ నాకు ఆ సహస్రతో పెళ్లి చేయాలని అనుకుంటున్నారు. మన పెళ్లి విషయం గురించి ఇంట్లో ఎవరికి చెప్పకండని అంటున్నావు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇలా ఎన్ని రోజులని నేను ఆపుతూ వెళ్ళాలి? నాకు పెళ్ళయిందని చెప్తే ఇంకోసారి నన్ను నాకు పెళ్లి చేయాలని చూడరు కదా. వద్దు బాబుగారు, ఇప్పుడున్న పరిస్థితిలో మీరు చెప్పకపోవటమే మంచిది అనే విధంగా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా అదే సమయానికి వర్కర్ నుండి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి ఇలా ఫోన్ చేసావేంటి రాజయ్య? సార్ సార్ ఇక్కడ ఘోరం జరిగిపోయింది. ఏంటి ఘోరమా? ఏమైంది? ఇక్కడ వర్క్ చేస్తున్నారు కదా సార్. హా, మన సైట్లో పెద్ద ఇన్సిడెంటే జరిగింది. సైడ్ వాళ్ళ కూలిపోయి ఒకరు చనిపోయారు సార్ అక్కడికక్కడే. ఏంటి చెప్తున్నావు రాజయ్య? అవును సార్, ఇంకొక వ్యక్తికి గాయాలయ్యాయి అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సరే నేను ఇప్పుడే అక్కడికి వస్తున్నాను అని అంటూ వెంటనే కాల్ని కట్ చేస్తాడు. మరోవైపు మాత్రం పోలీసులు ఇంటికి రాగానే యమున చూసి షాక్ అయిపోతుంది. ఏంటి సార్ మీరు ఇలా వచ్చారేంటి? ఏమైంది? ఏమైనా తప్పు జరిగిందా? అవును మేడం, తప్పే జరిగింది. అంటే ఏం చెప్తున్నారు? అది మీ కాంట్రాక్ట్ వల్లే జరిగింది. ఏమంటున్నారో అర్థం కావట్లేదు. వాళ్ళ కూలిపోయింది, అందులో ఒకరు చనిపోయారు మేడం. సో దానికి బాధ్యతడు ఎవరు? మీ కొడుకైన విహారీనే కదా, అందుకే అరెస్ట్ చేయడానికి వచ్చాము అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా యమున షాక్ అయిపోతుంది. మీ అబ్బాయి ఎక్కడ ఉన్నారో చెప్పండి మేడం. ఆఫీస్కనే వెళ్ళారు, ఆయన ఇంకా ఇంటికి రాలేదు, ఫోన్ చేసి కనుక్కోండి అనే విధంగా చెప్పగానే వెంటనే యమున ఫోన్ చేస్తుంది. అప్పుడు వెంటనే లిఫ్ట్ చేసి, హలో అమ్మా, ఏంటమ్మా? నేను అర్జెంట్ పని మీద సైట్కి వెళ్తున్నాను. అది కాదురా, నేను చెప్పేది విను. ఏమైందమ్మా? అమ్మా నువ్వేం కంగారు పడకమ్మా, ఇప్పుడే నేను బయలుదేరుతున్నాను అనే విధంగా అంటూ వెంటనే విహారీ అక్కడి నుండి బయలుదేరుతాడు. ఏమైంది బాబుగారు, ఏం జరిగింది అనే విధంగా లక్ష్మి అనగానే వెంటనే జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఇంటికి రాగానే, సార్ చెప్పండి సార్. విహారీ నాకు చాలా కంగారుగా ఉంది నాన్న. ఏం కాదమ్మా, నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటాను అని విహారీ చెప్తూ ఉంటాడు. అంతలో పద్మాక్షి వస్తుంది. అసలు ఏంటి సార్, ఏం జరిగింది, ఏం జరిగిందని విహారీని అరెస్ట్ చేస్తున్నారు అని పద్మాక్షి అనగానే, ఎందుకంటే సైట్ వాళ్ళ కూలిపోయి ఒక వ్యక్తి మరణించాడు, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి వివరాలు తెలుసుకోవాలి కాబట్టి కంప్లైంట్ తీసుకున్నప్పుడు అరెస్ట్ చేసి వెళ్ళాలి.
ఎవరైనా సరే దోషిగా తీసుకెళ్ళక తప్పదు కదా అని విధంగా చెప్పగానే ఇక పద్మాక్షి అలానే చూస్తూ ఉంటుంది. ఎవరు సార్ కంప్లైంట్ చేశారు, సో కాబట్టి మిమ్మల్ని తీసుకెళ్ళక తప్పదు అనే విధంగా అంటూ వెంటనే అలా విహారిని తీసుకెళ్తూ ఉంటే అందరూ చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటారు. లక్ష్మి జాగ్రత్త అని అంటూ సాయిగా చేస్తూ ఉంటే సరే బాబుగారు అని అంటూ లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక వెంటనే విహారిని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతారు. లక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఏ రోజు ఎప్పుడు ఇలా జరగలేదు, నా కొడుకును ఈరోజు తీసుకెళ్ళిపోయారు అని అంటూ యమున చాలా బాధపడిపోతూ ఉంటుంది. అందుకే ఆ రోజే పెళ్ళి ఆగిపోయినప్పుడు ఇంకో రోజు చూసుకుని పెళ్ళి చేసుంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేదా? అవును వదిన అని విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటుంది. బాబుగారిని ఎలాగైనా బయటికి విడిపించాలి. ఇప్పుడు నేను వెంటనే ఇక్కడ కాదు ఉండటం, ఆయన దగ్గరికి వెళ్ళాలి అని అంటూ వెంటనే స్టేషన్కి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం అందరూ ఇంట్లోనే ఉండి విహారి కోసం బాధపడుతూ ఉంటారు. ఇక స్టేషన్లో లక్ష్మి అడుగు పెడుతుంది. లక్ష్మి, ఇక్కడికి ఎందుకు వచ్చావు? వెళ్ళు. బాబుగారు, మీరు ఇక్కడ ఇలా ఉంటే నేను ఇంట్లో ఎలా ఉంటాను? మీరే తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను. వద్దు లక్ష్మి, నువ్వు వెళ్ళు లక్ష్మి. లేదు బాబుగారు, నేను ఎక్కడికి వెళ్ళలేను అనే విధంగా అంటూ వెంటనే విహారీ చేయిని పట్టుకోగానే విహారీ అలానే లక్ష్మి వైపు చూస్తూ ఉండిపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.